హాయ్ ఫ్రెండ్స్, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు పందిరి మంచం సైనిక భటులు. పేరు మోసిన వడ్రంగి పిఆర్ఆర్ ఆచారి ఒక్కగానొక్క కొడుకు సీతారాం. వాడు చాలా తెలివైన కుర్రవాడు. తండ్రి పని చేయడంతో వాడు ఎంతో ఆసక్తిగా గమనించేవాడు. తన బిడ్డ బాగా చదువుకొని గొప్ప పండితుడు కావాలన్నది పిఆర్ఆర్ ఆశ. అయితే సీతారాం బడికి వెళ్లకుండా ఇంటి పట్టునే ఉంటూ తండ్రి చేసే అందమైన బొమ్మలు, కుర్చీలు, మంచాలు, తలుపులు, కిటికీలు మొదలైన వాటిని పరిశీలనగా చూస్తూ గడపడానికి ఇష్టపడేవాడు. పిఆర్ఎం తయారు చేసే వస్తువులకు మంచి గిరాకీ ఉండేది. వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో ముగ్గురే ఉన్న పరిమిత కుటుంబాన్ని ఒక రకంగా నెట్టుకురాసాగాడు. అందువల్ల పిఆర్ఎం అతని భార్య పిల్లవాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. తండ్రి పనిచేసే చోటు నుంచి కొంచెంసేపు ఎటైనా వెళ్తే చాలు సీతారాం ఉలి, సుత్తి వంటి పనిముట్లను తీసుకొని అక్కడ పడి ఉన్న కొయ్య ముక్కలతో బొమ్మలు చెక్కడానికి, వస్తువులు తయారు చేయడానికి ప్రయత్నించేవాడు. అలాగే వాడు పెరిగి యవ్వనంలో అడుగుపెట్టాడు. ఇలా ఉండగా పిఆర్ఆంకు హఠాత్తుగా జబ్బు చేసి మరణించాడు. కుటుంబంలో పెద్ద దిక్కు లేకపోయింది. ఇంటి నుంచి వడ్రంగం పనులు చేసే శబ్దం నిలిచిపోయింది. ఆదాయం లేకపోవడంతో పూట గడవడమే దుర్భరమైపోయింది. మూడో రోజు ఉదయం కొడుకును నిద్రలేపిన తల్లి మనం ఇకపై ఎలా బతకడం అని అడిగింది. సీతారాం లేచి కూర్చుంటూ, నేను మా నాన్నలాగే వడ్రంగం పనిచేసి డబ్బులు సంపాదిస్తాను, విచారపడకమ్మా అన్నాడు. మంచిదే, కానీ నువ్వు వడ్రంగం నేర్చుకోలేదే అన్నది తల్లి. మా నాన్న అన్నేసి రకరకాల వస్తువులు చేస్తుంటే ఇన్నాళ్ళు చూశాను కదా, ప్రయత్నిస్తే వాటిలో కొన్నింటినైనా చేయగలనుకుంటున్నాను అన్నాడు సీతారాం ఎంతో ఆత్మవిశ్వాసంతో. ఆ రోజు నుంచి అతడు పీటలు, తలుపులు, కిటికీలు చేయడం మొదలుపెట్టాడు. ఇంటి నుంచి మళ్లీ కొయ్య పనిచేసే శబ్దాలు వినిపించడం ఆరంభమైంది. అటుగా వచ్చిపోయేవాళ్లు ఆ శబ్దాలు విని తమకు కావాల్సిన వస్తువులను సీతారాంతో చెప్పి చేయించుకోసాగారు. అతని పనితనం చూసి అబ్బురపడసాగారు. అతడు తయారు చేసే వస్తువులను అమ్మగా వచ్చే డబ్బుతో తల్లి కొడుకులు తిండికి బట్టకు కష్టం లేకుండా రోజులు గడవసాగారు. ఊళ్ళో వాళ్ళు చెప్పే వస్తువులను తయారు చేయడానికి సీతారాంకు చాలా తీరిక ఉండేది. అలాంటి సమయాల్లో అతడు కొత్త రకం పందిరి మంచం తయారు చేయడానికి ఆలోచించడం ప్రారంభించాడు. అతని మనసులోని కొన్ని అద్భుతమైన ఆలోచనలు తోచాయి. దాన్ని మామూలు పందిరి మంచంలా తయారు చేయకూడదు. పందిరి మంచానికి నాలుగు వైపులా తెరలు వేలాడదీయడానికి నాలుగు స్తంభాలను ఉంచకుండా సైనికుల్లా కనిపించే మానవ రూపాలను చెక్కి నిలబెట్టాలనుకున్నాడు. అలాంటి మంచాన్ని రాజు వంటి గొప్పవాళ్ళు తప్పక ఇష్టపడతారు. ఎలా ఆలోచించిందే తడవుగా ఆ మంచాన్ని తయారు చేయడంలో నిమగ్నుడయ్యాడు. కొన్నాళ్లకు అతడు అనుకున్న రీతిలో అద్భుతమైన మంచం తయారైంది. తన మిత్రులకు పరిచయస్తులకు దాన్ని చూపుతూ, ఈ మంచం మీద పడుకునే వ్యక్తి చాలా అదృష్టవంతుడు అని చెప్పసాగాడు. ఆ మాట ఈ నోట ఆ నోటా పడి రాజు పరేష్నాథుడి వరకు వెళ్ళింది. రాజోద్యోగులలో ఒకడు రాజుకు దానిని గురించి చెప్పి, ఆ మంచం మీద పడుకొని నిద్రించే వారిని నాలుగు వైపులనున్న నలుగురు సైనిక భటులు కాపలా కాస్తారు ప్రభు అన్నాడు. ఆ సమయంలోనే రాజు రకరకాల సమస్యలతో సతమతమవుతున్నాడు.
ఒకసారి ఏదో రాక్షసి తనను చంపుతున్నట్టు రాజు కల వచ్చింది. అప్పటి నుంచి ఆయనకు సరిగా నిద్ర పట్టడం లేదు. మరో 3 రోజుల తర్వాత ఆస్థాన జ్యోతిష్కుడు వచ్చి రాజగృహంలోకి కాలసర్పం జొరబడింది, రాజుకు సర్పగండం ఉందని చెప్పి వెళ్ళాడు. తమ రాజ్యం మీదకి దండెత్తడానికి ఇరుగు పొరుగు రాజులు సమాయత్తమవుతున్నట్టు గూఢాచారులు వార్తను తీసుకువచ్చారు. ఒకనాటి అపరాత్రి సమయంలో ఖజానా సమీపంలో కొందరు దొంగలు తచ్చాడుతూ ఉండటం కాపలా భటులు గమనించారు. ఒక్కసారిగా ఇన్ని సమస్యలు వచ్చి పడడంతో రాజుకు మనశ్శాంతి కరువైంది. మంత్రిని సంప్రదించాడు. నాలుగు వైపులా కొయ్యి సైనిక భటులు నా మంచం నాకు కొంత మనశ్శాంతిని కలిగించగలదని ఆశిస్తున్నాను అన్నాడు. నువ్వు సీతారామును రహస్యంగా కలుసుకొని దాని ధర ఎంతో తెలుసుకొని రా అని చెప్పి మంత్రిని పంపించాడు. మంత్రి తన వద్దకు రాగానే సీతారాం ఆశ్చర్యపోయాడు. తాను ఆ మంచాన్ని అమ్మనని, రాజుకు కానుకగా ఇస్తానని, దానిని ఉపయోగించాక కావాలంటే రాజు తనకు ఏదైనా పారితోషంగా ఇవ్వవచ్చునని చెప్పాడు. అయినా రాజుగారికి ఆ మంచంతో ఉన్న అవసరం గురించి మంత్రి అతనితో చెప్పలేదు. మంత్రి ఆ మంచం ఆ రాత్రికే రాజభవనానికి చేరే ఏర్పాట్లు కూడా చేశాడు. ఆ మంచాన్ని నాలుగు వైపులా అందంగా చెక్కబడిన భటుల బొమ్మలను చూసి రాజు పరమానందభరితుడయ్యాడు. రాజు దాని మీద సక్రమంగా పడుకునేంత వరకు మంత్రి శయన మందిరంలోనే ఉండి వెళ్ళాడు. రాజుకు త్వరలోనే సుఖంగా నిద్రపట్టింది. అర్ధరాత్రి సమయంలో నాలుగు భటుల బొమ్మలలో ఒకదానికి ప్రాణం వచ్చింది. ఆ భటుడు రాజుగారి శయన మందిరంలోకి జొరబడుతున్న రాక్షసిని చూసి వెంటనే దాన్ని వెలుపలికి లాక్కుపోయి కత్తితో దూసి హతమార్చాడు. ఆ తర్వాత తన యథాస్థానాన్ని చేరుకొని తాను చేసిన సాహసకృత్యాన్ని మిగిలిన ముగ్గురికి తెలియజేశాడు. ఆ సమయంలో రాజుకు మెలకువ వచ్చి ఆ భటుడి మాటలు విని అలాగే పడుకున్నాడు. తెల్లవారాక భవనానికి వెలుపల రాక్షసి శవం పడి ఉన్నట్టు రాజుగారికి సమాచారం అందింది. ఆ రాక్షసిని ఎవరు ఎప్పుడు ఎలా హతమార్చారన్న సంగతి రాజుకు తప్ప మరెవ్వరికీ తెలియదు. అతడు మంత్రిని పిలిపించి రాత్రి జరిగిన సంగతి వివరించాడు. ఒక సంచి నిండుగా బంగారు నాణాలు ఇచ్చి సీతారాంకు అందజేయమన్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకనాటి అర్ధరాత్రి సమయంలో మరొక బొమ్మ భటుడు సజీవుడై కాపలా కాస్తున్నప్పుడు పాము బొసకొట్టడం విన్నాడు. రాజు మంచం కేసి వస్తున్న భయంకరమైన సర్పాన్ని చూడగానే దాన్ని తోక పట్టుకొని చరచరా భవనం వెలుపలికి లాక్కుపోయి చంపి విసిరికొట్టాడు. అతడు తిరిగి వచ్చి తాను చేసిన పనిని మిగిలిన భటులకు వివరిస్తుండగా రాజు నిద్ర నటిస్తూ ఆ మాటలు విన్నాడు. తెల్లవారాక రాజును చూడవచ్చిన మంత్రి రాజభవనం ద్వారానికి అవతల ఒక చచ్చి పడి ఉన్న పామును చూసి కాపలా భటులు చెప్పిన విషయం తెలియజేశాడు. ఆ రోజు మధ్యాహ్నం రాజు ఆస్థాన జ్యోతిష్కుని పిలిపించాడు. అతడు ఏవో లెక్కలు గణించి రాజుగారికి సర్పగండం తొలగిపోయిందని, ఇన్నాళ్ళు రాజభవనంలోకి దాక్కుని ఉన్న సర్పం ప్రస్తుతం అక్కడ లేదని చెప్పాడు. ఆ తరువాతే రాజు అతడికి రాజభవన ద్వారం వద్ద పడి ఉన్న చచ్చిన పామును గురించి చెప్పాడు. రాజు మంత్రి ద్వారా సీతారాంకు మరో సంచి నిండుగా బంగారు నాణ్యాలు పంపాడు. మరికొన్ని రోజుల తర్వాత మూడవ మంచం భటుడు ప్రాణాలతో లేచి సైన్య మందిరాన్ని వదిలి వెలుపలికి వచ్చాడు. రాజుగారి ఖజానా సమీపంలో ఏవో వింత ధ్వనులు రావడం గమనించాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఇద్దరు దొంగలు ఖజానా తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నించడం కనిపించింది. భటుడు వాళ్లను ఒడుపుగా పట్టుకొని కాళ్ళు చేతులు బంధించి కిందకి తోశాడు. భటుడు రాజుగారి శయనగృహానికి తిరిగి వచ్చి ఖజానా దొంగతనాన్ని తాను ఎలా అడ్డుకున్నది మిగిలిన ముగ్గురు భటులకు వివరించాడు.
రాజు వాళ్ళ సంభాషణ విని శయనగృహం నుంచి వెలుపలికి వచ్చి భటులను పిలిచి ఖజానా వద్దకు వెళ్ళి చూడమన్నాడు. భటులు వెళ్ళి తిరిగి వచ్చి అక్కడ ఇద్దరు దొంగలు కాళ్ళు చేతులు బంధించబడి ఉన్నారని చెప్పారు. రాజు దొంగలకు కారాగార శిక్ష విధించాడు. తెల్లవారాక మంత్రి తనను చూడ్డానికి వచ్చినప్పుడు మంచం భటుడు ఖజానా దొంగతనాన్ని అడ్డుకున్న వైనం గురించి రాజు ఆయనకు వివరించి సీతారాంకు మరో సంచి నాణ్యాలు పంపాడు. పొరుగురాజు తమ రాజ్యం మీద దాడి చేయగలడన్న వదంతులు ఎక్కువయ్యాయి. పొరుగు రాజ్యం సైనికుల్లో మారువేషాల్లో రాజ్యంలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారన్న సమాచారాన్ని గూఢచారులు తీసుకువచ్చారు. అవన్నీ రాజుకు విచారం కలిగించినప్పటికీ తన మంచం మీద భటులు ఈ సమస్యకు కూడా ఏదైనా పరిష్కారం చూపి సాయపడగలరన్న ఆశ ఆయనలో చిగురించింది. అందువల్ల రాజ్య రక్షణ గురించి అంతగా దిగులు పడకుండా హాయిగా నిద్రపోసాగాడు. ఒకనాటి రాత్రి ఏమి జరుగుతున్నది రాజుకు తెలియదు. మంచం మీది నాలుగవ భటుడు ప్రాణాలతో లేచి శయనగృహం నుంచి వెలుపలికి వచ్చి మంత్రి భవనం కేసి నడిచాడు. అనుమానాస్పద స్థితిలో అక్కడ ఒక వ్యక్తి తచ్చాడుతూ ఉండడం చూశాడు. అతడు పొరుగు దేశపు గూఢాచారి. మంత్రిని హతమార్చినట్లయితే రాజ్యం అల్లకల్లోలమవుతుంది. ఆ సమయంలో దండెత్తి వచ్చినట్టయితే సులభంగా జయించవచ్చన్న పథకంతో పొరుగురాజు ఆ గూఢాచారిని పంపాడు. మంచం భటుడు ఆ గూఢాచారిని సమీపించడంతో గొడవ ప్రారంభమైంది. ఒకరినొకరు కొట్టుకుంటూ పెనుగులాడసాగారు. ఆ శబ్దం విని మంత్రి లేచి వెలుపలికి వచ్చాడు. మంత్రి అంగరక్షకులు వారిని విడదీశారు. అక్కడి భటుడు తమ సైన్యంలోని వాడు కాడని గ్రహించి మంత్రి ఆశ్చర్యపోయాడు. అతడు రాజుగారి శయనగృహం మంచం మీద ఉండే కొయ్యభటుడి పోలికతో కనిపించడంతో నువ్వు అని మంత్రి అర్ధోక్తిగా అడిగాడు. అవును, నేను పందిరి మంచం సైనిక భటుల్లో ఒకణ్ణి. పట్టుబడ్డ వీడు శత్రుదేశపు గూఢాచారి. మిమ్మల్ని హతమార్చడానికి వచ్చాడు. నేను నా స్థానానికి తిరిగి వెళ్తాను. మేము సదా సర్వవేళలా రాజుగారి సేవకు సంసిద్ధులమై ఉన్నాం అంటూ వెనుదిరిగి భటుడు మాయమైపోయాడు. గూఢాచారిని కారాగారంలో వేయమని ఆజ్ఞాపించి మంత్రి రాజును చూడడానికి హుటాహుటిగా బయలుదేరాడు. మంత్రి చెప్పినంత మన రాజు మంచం మీది సైనిక భటులు మన ఇద్దరి ప్రాణాలు కాపాడారు, మన ఖజానాను రక్షించారు, పొరుగు రాజ్యం దాడి నుంచి మన రాజ్యాన్ని కూడా కాపాడారు. అలాంటి వారి సాయం ఉంటే మనకు ఎలాంటి ప్రమాదము రాదు. కావాలంటే మనమే పొరుగు రాజ్యాల మీద దండెత్తవచ్చు. అయినా అంతకుముందు ఆ మంచాన్ని తయారు చేసిన వడ్రంగి నేను చూడాలి అన్నాడు. మంత్రి సీతారాముని పిలిపించాడు. రాజు సంతోషంగా అతన్ని కౌగులించుకొని సభికులకు అతడు తయారు చేసిన మంచం గురించి వివరించి, నేను ఇతన్ని మన ఆస్థాన వడ్రంగిగా నియమిస్తున్నాను. ఇకపై ఇతడు సీతారామాచారిగా పిలువబడతాడు అన్నాడు. ఆ మాటకు సభికులు అమితోత్సాహంతో హర్షధ్వానాలు చేశారు. విలువైన కానుకలతో భటుల రక్షణతో ఇంటికి వచ్చిన సీతారామాచారిని చూసిన తల్లి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అంటే నువ్విప్పుడు ఆచార్యవయ్యావన్న మాట అన్నది వాళ్ళమ్మ ఆనంద బాష్పాలతో. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.